మాజీ మంత్రి కేటీఆర్ ఆదిలాబాద్ వేదికగా మాట్లాడిన మాటలను, సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు అన్నారు. జిల్లా కేంద్రంలోని కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేటీఆర్ తీరుపై ధ్వజమెత్తారు. సీఎం రేవంత్ రెడ్డి పార్లమెంటు ఎన్నికల తర్వాత పదే పదే బీజేపీలో చేరుతారని బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేయటం మానుకోవాలని హెచ్చరించారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలన్నారు.
వారు వచ్చిన తర్వాత మరి ఏ రకంగా ఇంకోసారి అధికారం మధ్య అద్దమనే ఆలోచనతో వాళ్ళు ఒక అహంకారంగా వాళ్ళ బాధని ఎట్ల కక్కాలో చెప్పనటువంటి పరిస్థితుల్లో నిన్న అనేక రకాలుగా గౌరవ ముఖ్యమంత్రిని ఉద్దేశించి కావచ్చు, మా ప్రభుత్వాన్ని ఉద్దేశించి కావచ్చు మాట్లాడే విధానాన్ని మేము ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు పదే పదే గౌరవ ముఖ్యమంత్రి మీద ఇవ్వలేకపోతే రేపు భారతీయ జనతా పార్టీలో మారిపోతున్నారని ప్రతి ప్రతిసారి ప్రతి చోట తను వినిపిస్తున్న వాయిస్. కానీ అతనికి అర్థమైతే లేదు, మా పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోతుందనే విషయం. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. పదే పదే ముఖ్యమంత్రిని బీజేపీ పార్టీలో మారుతుండడం అది కరెక్ట్ కాదు. బీజేపీ పార్టీ సిద్ధాంతాలు వేరు, మా పార్టీ సిద్ధాంతాలు వేరు. ఆకాశానికి భూమికి మధ్య తేడా ఉంటుంది. మీ యొక్క భావజాలం ఏంటిదో అందరికీ తెలిసిన విషయం. ఈ పది సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీతో మీరు ఏ రకంగా కలిసి ఉన్నారో మీ అందరికీ తెలుసు. మరి నల్ల బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు కూడా మౌనంగా ఉన్నారు. వాళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తామంటే కూడా మౌనంగా ఉన్నారు. వాళ్ళు ఎన్ని రకాలుగా చట్టాలు కేంద్రంలో తీసుకొచ్చినా మీరు మౌనంగా ఉన్నారు. అంటే ప్రత్యక్షంగా వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు వాళ్ళు మీరు. మరి అధికారి నాలుగు నెలలు మీరు భరించలేకపోతున్నారు. మా ప్రభుత్వాన్ని చేసే పరిపాలన చూసి భరించలేకపోతున్నారు. ఏమని అంటే రైతులు రెచ్చగొడుతున్నారు. ఏమైంది రెండు లక్షల రుణమాఫీ అని చెప్తున్నారు. నువ్వు చేస్తా నీ యొక్క నీ యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి నువ్వు ఒకసారి ఆలోచన చేయి, నెమరు వేసుకో, ఆత్మవిమర్శన చేసుకో. ఆత్రం సుగుణ గురించి నువ్వు ప్రచారం నీ కార్యకర్తల ద్వారా మిగతా వాళ్ళని ఆమెను క్రిస్టియన్ అనుకుంటా ఇష్టరీతిని ఏదైతే ప్రచారం చేస్తున్నావో నీది నువ్వు ఆత్మవిమర్శన చేయి. నువ్వు ప్రతి సంవత్సరం పెద్ద దేవుళ్ళకి ఎన్నిసార్లు వెళ్తున్నావు నువ్వు ఒక ఆత్మవిమర్శన చేయి. నీ మీ భార్య కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, ఎప్పుడైనా పెద్ద దేవుళ్ళ దగ్గర వెళ్ళారా లేదో ఒకసారి ఆత్మవిమర్శన చేయి. ఏ రోజైనా రుమాలు కట్టుకుని దేవుళ్ళని సాష్టాంగ నమస్కారం చేసి ఒకసారి ఆత్మవిమర్శన చేయి. కాబట్టి పనికిరాని దేవుళ్ళ పేరు మీద చెప్పుకుంటా, దేవుళ్ళని వాడుకుంటా, ఆమె క్రిస్టియను, ఆమె హిందూ కాదు, ఏదేదో ఆదివాసి కాదని ఆమె మీద ప్రచారం చేసుకుంటా నువ్వేదో రాజకీయ ప్రయోజనం పొందాలని అనుకుంటున్నావు. కాబట్టి గోడం నగేష్ గారిని కూడా మేము చాలా సీరియస్గా చెప్తున్నాం. ఎందుకంటే మీరు చేసే ప్రచారం అది మంచిది కాదు. ఏదైనా చేసేది ఉంటే మీరు మత రాజకీయాలు చేయకుండా, దేవుళ్ళ పేరు చే చెప్పకుండా మీరు నిస్వార్థంగా అభివృద్ధి విషయంలో మీరు మాట్లాడండి. ఈ ప్రాంతానికి.